హలో అండి, welcome back to Janu's kitchen art and craft. ఈరోజు అయితే బ్యూటిఫుల్ sarees మీ ముందుకు వచ్చేసానండి. ఇన్స్టాలో అయితే మంచి ట్రెండింగ్లో ఉన్న sarees అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో కూడా తీసుకొచ్చాను. ప్రైజెస్ అయితే స్క్రీన్ పైన ఇస్తానండి. సారీ ఎంత అనేది ఇస్తాను, అలాగే మీటర్ ఎంత అనేది కూడా ఇస్తానండి. అండ్ బ్లౌజ్ ప్రైస్ కూడా స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా పంపిస్తాం. అంటే శారీకి అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ తీసుకుంటే సరిపోతుందండి. లేదు డ్రెస్సెస్కి అయితే, long dress కి అయితే మీ రిక్వైర్మెంట్ని బట్టి మేమైతే సిక్స్ మీటర్స్ కంపల్సరీ పెడతామండి long dress కి. long dress కానివ్వండి, ఫ్రాక్స్కి కానివ్వండి, దుప్పటాసు, బ్లౌజులు, lehenga, క్రాప్ టాప్ మొత్తం అదే కుట్టించుకోవచ్చు. lehenga, క్రాప్ టాప్, dupatta అన్నీ కూడా అదే తీసుకోవచ్చండి. సో అట్లాగా మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా సరే పంపిస్తాము. Only hundred rupees shipping charges తోటి. అండ్ మన దగ్గర కస్టమైజేషన్ కూడా ఉందండి. మీకు ఏ మోడల్లో కావాలన్నా సరే మేము కస్టమైజ్ చేస్తాం. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా sarees చూపిస్తానండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ చూపిస్తాను. సో అన్నీ ఇప్పుడు నేను చూపించే బ్లౌజెస్ అన్ని అన్నిటికీ కూడా ఇదే పేరప్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. లేదు మీ దగ్గర ఏదైనా సిల్వర్ కలర్ బ్లౌజ్ ఉన్నా సరే నేను చక్కగా పేరప్ చేసుకోవచ్చు. సో బ్లౌజ్ వచ్చేసి సో బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. సో ఇట్లాగా వర్క్ వస్తుందండి, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, దానిపైన సీక్వెన్స్ వస్తుంది. ఇది నెట్టెడ్ బ్లౌజ్ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఈ ఒక్క శారీకే కాదు, ఏ sarees మీద కన్నా సరే సిల్వర్ కలర్ మ్యాచ్ అయ్యే sarees మీదకి దేని మీద కన్నా సరే చక్కగా పేరప్ చేసుకోవచ్చు. అండ్ డ్రెస్సెస్ కుట్టించుకోవాలి అనుకుంటే ఇది ఒక పాటుకు వేసుకొని నేను ఇప్పుడు చూపించేవి కిందకి వేసుకోవచ్చు. lehenga క్రాప్ టాప్ అయితే ఇది క్రాప్ టాప్ కింద కుట్టించుకొని lehenga కుట్టించుకోవచ్చు. ఎలా అన్నా కుట్టించుకోవచ్చు. మొత్తము ఈ శారీ క్లాత్తోనన్నా సరే చక్కగా కుట్టించుకోవచ్చు. బ్లౌజ్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తానండి. సో మన ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. అండ్ మీకు వీడియోలో కన్నా కూడా రియల్గా చాలా చాలా బాగుందండి. మంచి నేరేడు పండు రంగు అండి. పర్పుల్ కలర్ పర్పుల్ కలర్ కాదు, నేరేడు పండు రంగు, బచ్చల పండు రంగు, నేరేడు పండు రంగు రెండు మిక్స్ అయిన కలర్లో ఉంది. వైన్ కలర్ వైన్ కలర్ అనమాట. చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా. సో విచిత్ర పైన సో ఇట్లాగా స్టోన్స్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ చాలా చాలా బాగుంటుందండి. నైట్ నైట్ టైం పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది, డే టైం కూడా చాలా బాగుంటుంది. అండ్ లెహెంగాస్ కానివ్వండి, long dresses కానివ్వండి, ఏవన్నా సరే కస్టమైజ్ చేయించుకోవచ్చు. మన దగ్గర కస్టమైజేషన్ కూడా ఉంది. మీకు కస్టమైజేషన్తో కావాలన్నా సరే పంపిస్తాం. చూసారా ఎంత బాగుందో. సో వైట్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. So white colour, silver colour blouse తోటి దేనితోనన్నా సరే పేరప్ చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఫస్ట్ కలర్ వచ్చేసి ఇదండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి క్రీమ్ కలర్ అండి. సో మంచి క్రీమ్ కలర్ అనమాట. మీకు దీని మీద కూడా స్టోన్స్ ఉన్నాయి, కానీ మనకి వీడియోలో క్లియర్గా కనిపించట్లేదు. కానీ రియల్గా చూస్తుంటే మాత్రం తళుకు తళుకున మెరుస్తూ అసలు చాలా బాగున్నాయి.
అసలు ఎంత బాగుందో మీకు వీడియోలో ఓన్లీ వైట్ కిందే కనిపిస్తుంది కదా, సో కానీ రియల్గా మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. అండ్ నైట్ టైం పార్టీస్కి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. సో ఇది ఇది ప్యూర్ వైట్ కాదండి, క్రీమ్ కలర్ అనమాట. మిల్కీ వైట్ క్రీమ్ కలర్ బాగుంది. ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్ కలర్. మీకు దాంట్లో కొంచెం రెడ్డిష్గా కనిపిస్తుంది కదా, ఇది మంచి మెరూన్, చాలా చాలా బాగుంది ఇది కూడా. దీని మీద కూడా అంతే, అదే మీరు ఇంతకు ముందు అంతా కూడా మనం విచిత్ర సేల్ చేసాం కదండి, విచిత్ర పైనే ఇట్లాగా స్టోన్స్ వస్తాయన్నమాట. ఇవి కూడా ఏంటంటే స్టోన్స్ కాదు, ఇవి అంత ఈజీగా కూడా ఏమీ పోవు, చూస్తున్నారు కదా. సో అంత ఈజీగా ఏమీ పోవండి. సేమ్ విచిత్ర క్లాత్ ఆల్రెడీ అందరూ తీసుకొని ఉంటారు, మన సబ్స్క్రైబర్స్ అందరూ తీసుకున్న క్లాత్ ఏదైనా ఉంటే విచిత్ర క్లాతే. సో అటువంటి విచిత్ర క్లాత్ పైన ఈ ఇట్లాగా ఇట్లా వచ్చేసరికి చాలా చాలా బాగుంది క్లాత్ అయితే. మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం వీటిపైన విచిత్ర ప్లేన్లోనైతే మగ్గం వర్క్ చేసాము, మిషన్ ఎంబ్రాయిడరీ అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది అనమాట. అంటే క్లాత్ ఎలా ఉంటుంది అనేది కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ ఆనియన్ పింక్ అండి. ఇది కూడా అస్సలు మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ చాలా చాలా బాగుంది, చాలా క్లాసీ లుక్ వస్తుంది అనమాట. చూసారా, చాలా బాగుంది క్లాత్ కూడా, కలర్ కూడా చాలా బాగుంది. కొత్తగా తీసుకొచ్చిన కలర్. దీంట్లోనే మనం ప్లెయిన్లోనైతే కొంచెం డార్క్ షేడ్ తీసుకొచ్చాము, ఇది కొంచెం లైట్ షేడ్, చాలా క్లాసీగా ఉందండి. పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. అండ్ వేసుకుంటే ఇట్లా ఉంటుంది. సో దీని మీద మీకు అస్సలు కనిపించట్లేదు, వైట్ మీద అన్నా కనిపించినాయేమో కానీ దీని మీద మీకు అసలు వీడియోలో కనిపించట్లేదు కదా, కానీ చాలా బాగుందండి. ఇట్లా చూస్తుంటుంటే అసలు ఎంత అందంగా ఉందో. సో కలర్ కూడా చాలా బాగుంది, కానీ మీకు కనిపించట్లేదు అంతే. సో ఇది మీరు మార్కెట్ ప్రైస్తో కూడా కంపేర్ చేసుకోవచ్చండి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే తీసుకొచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్. సో ఇది వచ్చేసి నావీ బ్లూ అండి, నావీ బ్లూ పైన సో ఇట్లా వచ్చినాయి అనమాట. సో మొత్తం శారీ అంతా కూడా వస్తుందండి. చెప్పాను కదా ఇవి తాన్స్ తీసుకొస్తాం అనమాట, sarees కింద కాదు తాన్స్ తీసుకొస్తాం కదా, దాంట్లో మనకి ఎన్ని మీటర్స్ కావాలనుకుంటే అన్ని మీటర్స్ కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నావీ బ్లూ.
అండ్ నెక్స్ట్ వచ్చేసి bottle green. Bottle green colour కూడా చాలా చాలా బాగుంటుంది. ఈరోజు ఏంటో వీడియోలో అన్నీ డల్గానే అనిపిస్తున్నాయి, కానీ చాలా చాలా బాగున్నాయండి. రియల్గా చూస్తే చాలా బాగున్నాయి అనమాట. సో బాటిల్ గ్రీన్ చెప్పాను కదండి, వీటిలో అన్నిటికీ కూడా ఆ సిల్వర్ కలర్ బ్లౌజ్ ఇంచక్క పేరప్ చేసుకోవచ్చు. సో ఇట్లాగా సిల్వర్ కలర్ బ్లౌజ్ pair up చేసుకోవచ్చు. సో కలర్స్ అయితే ఇవండి. వీటిలో మీకు ఏ కలర్స్ కావాలన్నా ఎన్ని మీటర్స్ కావాలన్నా సరే పంపిస్తాము. అండ్ డ్రెస్సెస్ కావాలి అంటే మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా పంపిస్తాము. మేమైతే long dress కి అయితే సిక్స్ మీటర్స్ కంపల్సరీ యూజ్ చేస్తాము. అండ్ ఓన్లీ lehenga కి అయితే ఫోర్ అండ్ హాఫ్ యూజ్ చేస్తాము. అండ్ క్రాప్ టాప్కి అయితే వన్ మీటర్ కంపల్సరీ యూజ్ చేస్తామండి. అండ్ dupatta కి అయితే టూ అండ్ హాఫ్ యూజ్ చేస్తాము, ఎవరి రిక్వైర్మెంట్ని బట్టి. సో మీరే ఇంట్లో కుట్టుకోవాలి అనుకుంటే మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా సరే పంపిస్తాము. మన దగ్గర కస్టమైజేషన్ కావాలన్నా సరే కస్టమైజేషన్ చేసి పంపిస్తాం అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.